హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి అలానే సుహాస్ సుహాసిని ఇంకా ఇప్పుడు దాకా నిద్రపోయి ఈ సందకాడ రాజకుమారి అంటుతూ ఉంటుంది. అసలు రాజకుమారికి ఈ మధ్య భయం అంటల్లా, ఒక కర్ర తీసుకొని పరిగెత్తిస్తే కానీ
అయ్యో పోరొస్తుందిరా.
అదేం లేదులేండి. ఎందుకంటే నేను నిన్న రోజున తేలుకుట్టించుకొని పోయి వినకుండా పోయి చూపించుకుంటుంటే నా కూతురు కానీ సా సాహసగాడు కానీ ఇంకా అలా రాజకుమారి ముఖ్యంగా ఇంకా మా ఆయనకి ఎట్టుంది, మా డాడీకి ఎట్టుందని చెప్పేసి ఇలా ఆలోచించడంతో ఇంకా నైట్ అంతా నిద్రపోలేదంట. వీళ్ళు మళ్ళీ ఎక్కువ నా గుండె మీద పండుకునేది సుహాసిని నాకు బాగా అలవాటైంది అన్నమాట. ఇంకా సాహసబాబు కూడా సాహసు సుహాసిని ఎక్కువ నా మంచం మీద పండుకునేది, రాజకుమారి స్పెషల్గా ఇంకా డబ్బున మంచం మీద పండుకునేది. ఇంకైతే వీళ్ళు నా కాడ అలవాటయ్యేసరికి కొత్త ఇంట్లో వాళ్ళ అమ్మమ్మల కాడ పోయి పండుకోమంటే ఏం పండుకుంటారు నాన్న లేకుండా అదే, అందుకని చెప్పేసి దిగులుతున్నారు. ఇప్పుడు లేచిందన్నమాట. హాయి అవుతుంది చూసారా, అది డాడీ పవర్ అంటే. హాయ్ మమ్మీ, అబ్బో అది కూతురు పవర్ అంటే. ఇంక అందుకని చెప్పేసి రాజకుమారి ఇప్పుడు లేచి ఇంక కంట్లు తోముకుంటా ఉంది. ఏం రాజు ఎక్కడ భోజనం చేస్తున్నావు?
గులాబ్ జామ్.
ఏంటి గులాబ్ జామ్ ఇంకా సర్దిజామ్ ఇంకా తింటాను ఉన్నావా?
గులాబ్
సర్దిజాములు అలాంటి తినకాక మా వేడి నొప్పులు వస్తాయి.
ఏం కాదు,
ఏం కాదా? సరేలే సరే, ఇంట్లో పనులు చేసుకో.
మంచి ఏముండవు.
మీ తోడుకోడలు వస్తున్నా ఈరోజు
వస్తున్నాను.
చిన్నమ్మ.
చిన్నత్తాను దీవెన వాళ్ళు వస్తున్నారంట.
ఇంకా ఈరోజు నేను ఉదయాన్నే ఇంకా డాక్టర్ దగ్గర చూపించుకొని ఇంకొచ్చానండి. తర్వాత వచ్చేసి మా నాన్నమ్మ అయితే వచ్చిందన్నమాట. ఇంకా ఏంద్ర మనవాడ ఎట్టుంది ఏందని చెప్పేసి నేను అంత నిద్రే లేదు. ఇంకా ఆడ ప్రార్థన చేసుకోవడం, కాసేపు ఏడవటం చేయడం, ఎందుకంటే పెద్ద మనం నేను కాబట్టి నేను ఎంత ప్రేమ అభిమానాలు ఇంక చూపిస్తానో ప్రతిదీ మా నాన్నకి తెలుసు కాబట్టి ఇంకా ఏడుస్తూ ఉందంట. ఏమైంది అదేం పామా నువ్వు భయపడ్డావు?
పాము అయ్యా భయం, అది తేలు అసలు మంచిది కాదు, ఇసం తేలు అది.
ఏం భయం, ఏం చేసేది? విషం తేలేలే చేసేది ఏముంది, అదేమో మరి అనవసరంగా కుట్టిందా మరి.
అవునండి, నా మనవడంటే బాగా ఇష్టం అండి నాకు. చిన్నప్పుడు దాక్కున్నాను.
ఎక్కువ మా నాన్నమ్మ కాడేనండి నేను పెరిగింది. ఎన్ని సంవత్సరాలే నాకు ఐదో ఏట నుంచి అంటే ఐదో సంవత్సరం వచ్చిన కానీ పది సంవత్సరాల దాకా మా తాతయ్య మా నాన్నమ్మ బాగా చూస్తున్నారు.
ఎవరికి మేమే దాక్కున్నామండి మేము.
నేను ఎక్కడ నా మధ్యలో నేను చిన్నప్పుడు చెప్తావాడిని, ఇంకా కాలువలకి ఈతకి వెళ్ళేవాడిని. మా తాతయ్య ఆ మూమెంట్లో సైకిల్ పనికి వెళ్ళి ఇంకా ఏడున్నారమ్మా ఈడేడి అక్కడ పోయాడు మనవాడు అని చెప్పేసి మా నాన్నమ్మని అడిగితే వాడు ఆడున్నాడు, వాడు అక్కడ కాలువలు ఏమిటి తిరుగుతున్నాడు అని చెప్పేసరికి ఆయన ఇంకా సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉంటాడు. ఇంకా కాలువ గట్ల అన్నీ మొత్తం తిరుగుతాడు. ఎందుకంటే మా నాన్న ఏమైనా అంటాడని భయం, అది కాక మనవడని ప్రేమ. ఇంకా నేనేమో ఇంకా ఏమంటారు కండవ సొక్కాలు ఇవన్నీ ఇడుచుకొని నెత్తిని పెట్టుకుని పరిగె
నెత్తులు పెట్టుకొని భోజమల్ల చిన్నోడు కాదు,
చిన్నపిల్లప్పుడు అండి అట్ట ఏం జోక్గా ఉండేది అనుకోండి. అయితే అట్లా చేసుకుంటే మా తాత అతను చెప్పేసరికి నేను గుట్టలో దాక్కునేవాడిని. అరే ట్రా అని చెప్పేసి రెండు దెబ్బలు కొట్టి మళ్ళీ సైకిల్ మీద కొట్టి సైకిల్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు మాట. అంత ప్రేమగా ఉండే ఆయన, అంత బాగుండేవాడు. ఈ ప్రేమ లేకపోయేసరికి ఏదో కొంచెం కళ్ళేం నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏదైనప్పటికీ మా తాతయ్యని రూపాన నాన్నమ్మ చూసుకుంటూ అవును ఇంకా ఉంటున్నమాట.
ఆయన నాన్నని నన్ను అమ్మని పిలుస్తారండి.
ఎందుకంటే సొంత అమ్మ నాన్నకంటే నాకు సొంత ఇంకా బాగా ప్రేమగా ఉన్నది అంత ఎక్కువ మా నాన్నమ్మ దగ్గర, ముఖ్యంగా మా తాతయ్య దగ్గర.
అమ్మా నాన్నని మమ్మల్ని పిలిచేది.
మా తాతయ్య దగ్గర చాలా నేర్చుకున్నాను క్యారమ్ బోర్డు అలాంటివన్నీ. అంటే చిన్న చిన్నప్పటి నుంచి నన్ను ఒక తాతయ్యలా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా నన్ను ట్రీట్ చేసేవాడు అనమాట. అంత బాగుండేది. ఎందుకు నవ్వు ఏడుతున్నావు ఎప్పుడు ఏడవడమే, ఇంకా ఆయన గురించి ఆయన గురించి మాట్లాడంటే ఇంకా ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేసింది అనమాట. ఎందుకంటే భార్య కదా, ఇంకా భార్య కాబట్టి ఇంకా భర్త మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేసిద్ది.
నిన్న చేయగల ఆటల్లా, ఎందుకంటే నీకు ఇట్ట అయిందని.
ఎందుకు బాగానే ఉందిలే,
పెరుగు పెరుగు బాగుందా?
బాగానే ఉంది.
ఏడా ఏది కాలు?
ఏది కలే మాటలున్న మా చిన్నమ్మ కూడా వచ్చిందండి.
ఇదా? ఇదే ఇయ్యేలా ఏడ పుట్టిందా?
ఇది ఆ ఏళ్ళు సెంటర్లో అంటే అటుపక్క ఆ ఏళ్ళు మధ్యలో ఏళ్ళకి
ఇదా?
దానికి కొట్టి రాత్రి అల్లాడిపోయాను నేను, నారకమే చూసా.
మూడో
ఏం చేస్తుంది ఏమైతే
ఇదేం ఏడ కొనుక్కున్నది.
మాటలున్న మహేంద్ర బాబు కూడా వచ్చాడు. మహేంద్ర ఇంకా అలానే దీవెన కూడా రావాలనుకుంది. మా చిన్నమ్మ వీళ్ళందరూ వచ్చి చూసుకుంటున్నారన్నమాట. ఇంక ఇది ఎంత ప్రేమ అభిమానాలు ఉంటాయన్నమాట. అవి మీకు నచ్చబట్టే కదా ఇన్నాళ్ళు పెట్టి మా వీడియోస్ చూస్తుంది కూడా. సరేనా? ఇంకా మా సుహాసిని ఇక్కడ ఏందో జలుబు చేసింది అనుకుంటా. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు మమ్మీ. బాబాయ్ కూడా జరగనట్టుగా
జ్వరం ఇప్పుడు ఆడ తీసుకోవాలా?
మూసి గంధర్వుడు వాడు
నేను వస్తాను పోయి సుబ్బారావు చెప్పి ఇంజక్షన్ చేపిస్తా.
తగ్గింది శుభ్ర కాడ, ఆయన కాడ తీసుకుపోయినా రెండు వందలు.
ఆయన కాడకు వద్దులే, సుబ్బారావు కాడ తగ్గిద్ది అమ్మ.
ఈయన కాడ ఈ తిరుపతి
ఎవరి కాడ?
తిరుపతిరావు దగ్గరయ్యా.
తిరుపతిరావు కాడ సరే మీ ఇష్టం. యాడ
రామారావు కాడ తీసి మన నాలుగు వందలు అయినాయి. తగ్గల ఆ పిల్లలు ఇప్పుడు దాకా వేసుకుంటున్నాడు. మళ్ళీ రా నిన్న వచ్చింది రాత్రి జ్వరం.
బిల్లగా తగ్గవా అంటే ఇంజక్షన్ పొడిపియాల మూడు.
ఇండిషన్లు కూడా చేసాడు మూడు.
సుబ్బారావు చెబుతాను నేను ఫోన్ చేసి. హలో
చెయ్యి ఇత్తా ఇప్పుడు చేసి నీ డబ్బులు ఇత్తా.
సరేలే మరి.
ఆ డబ్బులు కొట్టు లేకుంటే సెల్లుకి తీసుకుని ఆ అబ్బాయికి
ఎవరికి సరే కొడతాను నేను మాట చెబితే చేస్తాను ఇంజక్షన్ అదేముందిలే.
చెయ్యి.
ఉన్నాడంటారా సుబ్బారావు ఇంటికాడ?
ఏడాయ్యా నా అబ్బాయి
లేడు అనుకోండి, ఏమో తెలియదు.
చూడు, ఆదివారం కదా ఇవాళ.
నువ్వు ఫోన్ చేస్తే
నేను చేస్తాను ఇవాళ అందుబాటులో ఉంటాడు ఆదివారం, మరి ఆడున్నాడో ఏమో. నేను చేస్తా కనుక్కుంటాను అయితే.
చెయ్యి, వస్తే వచ్చి లేకపోతే ఆడ తీసిపోతా నేను ఇప్పుడు.
సరే సరే.
ఏంది మీ ఎదిరెత్తావా?
ఏదన్నా ఏ ఏదన్నా
దా
ఇయ్యాలి కాలు
ఇయ్యేలంట ఇది వాసింది కాలంతా
ఏంది అసలు ఆ కాలు అట్ట పట్టుకొని ఇలా రాత్రి నన్ను కరెంట్ షాక్ వచ్చినట్టు కాలు
పట్టుకొని ఇదయ్యా.
నేను చూడు, నేను నేను నీకు ఆ మాట చెప్పేలేకే అమ్మ, నేను మూడింటి దాకా నిద్రపోను.
తీసేసినట్టుంది. మీరు వచ్చారా?
అడుగు అమ్మని అడుగు, అన్న చెప్పింది.
అది మాకు పన్నెండింటికి తెలిసిందయ్యా, ఇంటికి వచ్చినా తెలిసింది.
ఏడున్నారా? రాత్రి పన్నెండు అయింది ఇంటికి వచ్చే వాళ్ళకి.
సందకాడైతే నేను ఆడ ఫోన్ చేసినా నేను అటు నుంచి అసలు తెలియదయ్యా.
అసలు అట్టేగా ఉంది ఆడాడే దగ్గరనైతే.
ఇంటికి వచ్చినా చెప్పిండు బాబాయ్, పిల్లోడు తేలు కుట్టిందంట.
అదేలే.
అంటే ఎన్నింటికి ఏందంటే
అవును, అసలు నేను తిరిగా, ఎటు తిరిగా నేను బయటికి అటుకి.
అయ్యో ఈడన్నాడు ఆ సార్ అనుకుని పోదాం అంటుండు, తల కూడా చుట్టుకో.
నీకు వచ్చి అన్నాడో పాదా రామా అని అన్నాడు.
ముందుగా నా బిడ్డ ఉండలేదయ్యా.
అంటే మనకేం తెలుసా ఇప్పుడు చేతిలో రూపాయలు లేవు, రేపు పొద్దునన్న బాధవలే అన్న.
అదే
అందుకే పొద్దున్న ఆడికొచ్చి ఫోన్ చేసింది నేను.
రాత్రి అంతా ఊరకు తిరిగానన్న బయట.
దీని కూడా అదిరిపోయిందటగా.
ఆ ఆ పిల్ల అసలు మంచం దిగలా, ఇంట్లో ఉంటాయని తేళ్లు నీళ్లు కూడా పోసుకోవాలి మేము వచ్చిందాక.
రాత్రి నీళ్ళు పోసుకోలేదురా, తేలు గుట్టిన సంగతి తెలిసి
అదే భయంతో కొత్త పిల్ల కదా.
తేళ్లు ఉంటాయి మూలన చూడు అని.
ఈ నాటు వైద్యం లెక్కనే అంటే పనిచేసింది.
మరి సురేష్ డాక్టర్ ఇంజక్షన్ చేసిందా?
సురేష్ డాక్టర్ ఇంజక్షన్ ఏం చేయాలా, ఆయన దగ్గర పసురు ఉంటే పసురాకు పసురాకను ప్రార్థన చేసి నూనె పోసాడు.
ఇయ్యం కూడా పోసిద్దంటగా పాస్టర్ అమ్మ, పాస్టర్ అమ్మ కూడా పోసిద్దంట పొద్దున్న నేను అంటే.
పాస్టమ్మ చెప్పింది నాకు కూడా. ఆయన దగ్గర సగం చేసినప్పుడు డెబ్బై మొత్తం ఆడే తగ్గింది నాకు. తగ్గినాక ఈ అరికాలు ఇంకా నొప్పి ఉండి ఇంకా నేను భయంతో పోయి చూపించుకుని వచ్చా.
గద్దెలోకి ఎక్కిద్దులేరు బాగా.
ఇంకా అరికాలే ఇంకా రాత్రి మా ఇంజక్షన్లు చేయించు.
నువ్వు ఎట చూసావు బురదలో?
బురద చూసేది ఏంటంటే నేను నీళ్ళు వేస్తున్నా నాలుగు మళ్ళు మొత్తం ఎకరానికి నీళ్ళేసి లోట ఎటు తొక్కిస్తున్నాను.
ఏదైనా తాట ఈ తాటి చెట్లు కాడే కదా
పక్క చేలోకి నీళ్ళు పోతుందని చెప్పేసి ఆ బొక్కలో కాలేసి తొక్కాను, మట్టి ఉన్నది. ఇంకా ఆ బొక్కలోంచి మెట్టతేల వచ్చి కుట్టింది.
అది
కుట్టి పైకి వచ్చింది, దాన్ని చంపేలే ఎమ్మటనే.
అది అయితే
చంపిన తర్వాత ఇంకా ఈ
కుట్టి కానరాపోతే ఇంక ఏదో కుట్టింది
ఇంకా
ఏదో నీళ్ళు అయితే ఏం
అనుకునేవాడివే.
ఇంకా భయం వేసేది.
పాము కుట్టేదో ఇంకా చాలా భయం వేసేది.
అది కాని వచ్చే కల్లా ఇదే నట్టుకుందని చంపినావు.
పలానా తీరనేసరికి ఇంకా వాళ్ళు రాత్రి లావు పెద్దది పెద్ద తేలే,
లావుకుంది బాగా
నల్లగుందా తెల్లగుందా?
తెల్లదే అది, మండ్రగబ్బలం కాదు అది, మెట్ట తేలు ఎర్రగాను.
మనరగాబలం కాదు.
ఉంటాయి తేళ్ళు ఎందుకున్న బురద.
తేళ్ళలో కూడా రకాలు ఉంటాయని చెప్పేసి ఇంకా ఏ నమ్మకూడదని చెప్పేసి అమ్మని బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించుకొని రాత్రి ఐదు వేలు నాలుగు వేలు దాకా అయింది.
కొన్ని ఉంటాయి అయ్యా,
అయినా ఇంజక్షన్ చేసిన తగ్గల. ఇప్పుడు ఈ టైం నా ఐదు గంటలు ఇప్పుడు కొట్టింది, మళ్ళీ ఐదు గంటలకి
ఆ కుట్టిన టయానికి దిగిపోద్దయ్యా.
తగ్గిద్ది.
తగ్గిపోయింది. అది మంచి తేలు కాబట్టి, వేరే తేలు వేరే తేలు ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగుందిగా కాలు?
ఒకటే కుట్టిన కాడ అది ఒక ఏళ్ళు నొప్పి పడుతుంది.
అంతే
మాంసం తినొచ్చు అంట.
మాంసం ఒక వారం తిందాం, ఇప్పుడు తొందర ఏముంది.
తినబాకాయ.
నేను అనుకున్నా ఏమని పిలిచిండు అటు బిడ్డ పైకి పోయింది.
అది ఆ ఏలు ఆ ఏలుకి ఇటు వంగనీళ్ళ పొద్దున మొత్తం ఇక బిడసక పట్టిపోయినట్టు ఆ నరాలు లాక్కిపోయినాయి.
నేను మర్చిపోయి నువ్వు చేనుకి ఎప్పుడు పోయి నువ్వు మాకు మాయ పిలిచినే వస్తానంటే పప్పు అన్నానికి.
ఎప్పుడు అది మా అన్నగా అంటే
నీకు మాయ చెప్పాడుగా మొన్న చెప్పాడు,
మొన్న మొన్న లేరా
ఆ మనట ఎవరన్నా ఆ పప్పుల సంగతి నాకు తెలియదు అసలు. ఇంకా నేను మర్చిపోయి ముందు ఆ చేను నీ నీళ్ళు వేసా.
ఇంక మర్చిపోయి నువ్వు
నీళ్ళు వేసిన తర్వాత లోట ఇంకో రోజు మారితే నీళ్ళు కింద పోతాయి అని అయ్యా అయ్యి చెప్పలేడు లోటా వేటరు ఆయన.
ఏ నీటికి వచ్చా?
ఇంకా ఆ లోట వేట మాట్లాడుకొని నేను తొక్కించుకున్నాను. నేను నాలుగు మూడు గంటలప్పుడు పోయి ఇంకా పని చేసుకున్నా ఐదున్నర దాకా నాలుగున్నర దాకా. ఆ నాలుగున్నర అప్పుడు గట్టిగా కరెక్ట్ కుట్టింది. అదే జరిగింది ఆడ. జాగ్రత్త కింద చూసి నడుస్తానండి చల్లగా ఉంటుంది.
బండి ఉందా నీ చేతిలో?
ఆ చేతిలో బండి నేను ఆ నొప్పి మీదే ఇంకా ఇంటికి పోయి ఇంటికి పోయి పడ్డా ఆయన కాడ.
బండి తోలుకుంటూ వచ్చి
నేను ఆడ పోయినాక నొప్పి ఎక్కువైంది, లేదా బండి కూడా తోలేవాని కాదు. రాత్రి అంత నేను
అది ఎవరు లే ఎవరు లేనప్పుడే వస్తాయి బాధ కష్టాలు.
నా మధ్యలో ఎవరు లేరు కదా అయ్యా.
అప్పుడు ఈడి ఫోన్ పని చేయకపోతున్నా, మా బామ్మ దగ్గర ఫోన్ పని చేయకపోతున్నా, అందరూ స్విచ్
అలా ఈ
ఎవరు అందుబాటులో లేరు.
ఆఫ్లు వస్తున్నాయి. నాకు భయం వేసినప్పటికీ ఎవరు ఫోన్లు ఎత్తపోతున్నా. ఈ పిల్ల ఫోన్ చేస్తేనేమో ఇంక వీళ్ళ అన్నయ్య అట్లా ఉండబట్టి ఇంకో వాళ్ళ కోడిగడు బండి వేసుకుని వచ్చాడు.
కోడిగడు వచ్చిండా?
సూర్యసోలిటిగా
ఆ నుంచి వచ్చి ఇంకా అటు నాన్న ఎదురే వస్తే ధర్మపూరి పోయి బండి ఎక్కి అటు నుంచి అటు వినకుండా పోయి
అన్న ఇప్పుడు ఈ తాడి చెట్ల కాడ దిగన్నా,
యాడ్రా సార్
ఇదేనా
తాడి చెట్లు కాడ మధ్య నీడ ఫైనల్
చిన్న చెట్టు కాడ
డేడు బాబు చేయలేదంటరా ఆడ.
పెదగూడ తాతయ్య కాడ.
అంటే ఈ ఈ రోడ్డు బారు కట్టుకోవాలి పైకి,
ఈ రోడ్డు బారుకు పోతే కొంచెం పైకి పోయినాక మనం మీ నాటలేదంటే అక్కడ ఏరియాలో ఆడ పక్క ఎకరమే లేదు కానీ ఇంకా అది ఆడొకటను అటు మూలన ఒకటి ఉంది.
మేమేయలే అసలు.
నీళ్ళు వేసాను, ఆ నీళ్ళు మరి నేను ఇంకా పార ఆడే పడేసి చెప్పులు ఆడే పడేసి నేను పరిగ పార తెచ్చా కానీ ఇంకా బండి తొక్కించిన ఆ లేడలో నీళ్ళు పోయి ఉంటాయి.
పార తెచ్చుకున్నాడు.
రేపు పొద్దున వేసుకోవాలి మళ్ళీ పోయి. ఓకేనండి, ఇంకా మొత్తానికి అయితే ఇంకా మా ప్రేమ అభిమానాలు చూశారు కదా.
రెండు రోజులు నుండి నీళ్ళలో దిక్కుండా.
ఇంకా మా చిన్నమ్మ అక్కడ రాత్రి రావాల్సింది తెలియక రాలేదన్నమాట. ఇంకా మా నాన్నమ్మ అయితే ఇంకా శోకనాలే పెడుతుంది.
చూడకుండా అంటే ఏంది?
చెప్పగానే ఇంక ఏడిచిందంట రెండు గంటల దాకా. ఇంక ఇలా ఉంటాయన్నమాట. మా బాబాయ్ కూడా అసలుకి మా బాబాయ్ పిల్లోడికి ఎట్ట ఉంది ఎట్ట ఉంది అడుగుతా ఉన్నాడంట.
బాబా ఇంట్లో బయటలో తిరుగుతూ ఉండు, పిల్లోడు బాగలేదని మీ ఆంటీ కాదా పన్నెండు గంటలకు చెప్పిండు.
మరి ఈజీ బాబాయ్ అట్టు వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు నీ కాడికి?
ఆమె.
వచ్చేటప్పుడు వచ్చిండా మళ్ళీ పోయి ఇటు వచ్చేటప్పుడు?
విజయబాబాయ్ మరి పప్పు చూసుకుని వచ్చింది అనుకుంటా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.